ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కుంభరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం వారి గ్రహస్థితి ఎలా ఉంటుంది, ఇంకా వారి యొక్క ఆదాయం వ్యయం ఎలా ఉండబోతుంది, ఇంకా ఈ సంవత్సరం మొత్తం వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి శాంతులు చేయించాలి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారు అంటే ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి కిందకైతే వస్తారు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచరిస్తారు. ఏలినాటి శని తృతీయ భావంలో పడతారు. అయితే పెద్దగా రాహువు యోగించకపోయినా గురుబలం అనుకూలం వలన చాలా మంచి ఫలితాలు అందుకుంటారు. ప్రతి విషయంలోనూ కొన్నిసార్లు తెలివిగాను కొన్నిసార్లు అసహనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో మీ గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉండేలాగా మీ ప్రవర్తనను చూసుకుంటూ గడపండి. రోజువారీ కార్యముల విషయమై మీరు స్థిర చిత్తంతో ప్రవర్తింపక కొత్త కొత్త సమస్యలు అందుకుంటారు. కుటుంబ విషయాలు పరిశీలింపగా అనవసర కలహాలకు కుటుంబ సభ్యులకు అవకాశం ఇచ్చేలాగా ప్రవర్తిస్తుంటారు. అయితే గురుబలం అనుకూలం వలన మన పెద్ద స్థాయి ఇబ్బందులు కుటుంబ విషయంగా ఈ రాశి వారికి ఉండవు. ఉద్యోగ విషయములు పరిశీలింపగా మీరు ఓర్పుగా కొన్నిసార్లు ప్రవర్తించి మంచి ఫలితాలు అందుకుంటారు. కొన్నిసార్లు చికాకుగా వ్యవహరించి ఇబ్బందులు పొందుతారు. అధికారులతో జాగ్రత్త అవసరం. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగంగా సాగుతాయి. అనవసర ఆలోచనలు చేయవద్దు. వ్యాపారస్తులకు అంతా శుభ ఫలితాలే ఉంటాయి. అయితే ఏదో తెలియని అసంతృప్తి ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సలహాలు, సహకారం లభించి సత్ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు చాలా బాగా చేస్తారు. ధనకారకుడు గురువు మీకు బాగా యోగించడం దృష్ట్యా ఆదాయం, వ్యయం అంతా మీ ఆలోచనల మేర సాధిస్తారు. ఇబ్బందులు లేని విధంగా కాలం సాగుతుంది. రుణ విషయములు పరిశీలిస్తే రాహుకేతు సంచారం మంచిది కాదు. జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య విషయంలో రోగం ఒకటి, వైద్యం మరొకటిగా కాలక్షేపం అవుతుంది. చిన్న ఆరోగ్య సమస్యలకు కూడా అధికంగా భయపడే అవకాశం గోచరిస్తుంది. పెద్ద సమస్యలు వచ్చే అవకాశములు ఏమీ గోచరించడం లేదు. మార్కెటింగ్ ఉద్యోగులకు బుద్ధి వికాసం సరిలేక కొన్ని కొన్ని చోట్ల సరియగు ఫలితాలు అందుకోలేరు. షేర్ వ్యాపారులకు అంతా శుభ పరిణామములే ఉంటాయి. వేగంగా నిర్ణయాలు చేయవద్దని సూచన. రైతులకు శ్రమకు తగిన లాభాలు అందుతాయి. వర్కర్స్ ప్రాబ్లం తప్పదు. విద్యార్థులకు గురుబలం బాగుంది. మీరు శ్రమ చేసిన కొద్దీ మంచి ఫలితాలు పెరుగుతాయి. ఇతర వ్యాపకాలు వద్దు. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి రాంగ్ గైడెన్స్ చేయు వారిని గుర్తించి దూరంగా ఉంచడం శ్రేయస్కరం. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి చికాకులు, మోసం వెంట వచ్చిన చివరకు లాభాలు అందుతాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు మందగమనం, కానీ చివరికి లాభదాయకంగా పూర్తి అవుతాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు అన్ని కార్యములు విజయంగా సాగుతాయి. అయితే ఏదో తెలియని భయం వెంటాడుతుంది. ఉద్యోగంలో కొత్త ప్రయోగాలు చేస్తారు. కుటుంబం ఆరోగ్యం కాపాడుకుంటూ కాలక్షేపం చేస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ అనవసర భయాందోళనలు బాగా పెరిగి చికాకులు పొందుతారు. ఈ కుంభరాశికి చెందిన వారు శని, రాహు, కేతువులకు తరచుగా శాంతి చేయించండి. రోజు ఇంద్రాక్షి స్తోత్ర పారాయణం చేయండి. పిప్పలాద కృత శని స్తోత్రం పారాయణం చేయండి. బట్టలు, చెప్పులు శనివారం దానం చేయండి. గౌరీ శంకర రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూసారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ శాంతులు చేయించుకొని కొన్ని జాగ్రత్తలు కనుక మీరు పాటించారంటే తప్పనిసరిగా సక్సెస్ అయితే మీ వెంట వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.